టూ మినిట్స్ అంటే maggi, maggi అంటే టూ మినిట్స్ అని అంటారు. కానీ maggi టూ మినిట్స్లో ఎక్కడవుతుంది చెప్పండి? ఏమీ లేకుండా నార్మల్గా చేసిన ఫైవ్ మినిట్స్ పడుతుంది. అదే ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేస్తే at least twenty minutes time పడుతుంది. ఆకలేస్తుంది, నార్మల్ maggi చేసుకుని తినేద్దామన్నా ఒక్కసారి ఇలా వెజ్జెస్ అన్నిటితో అలవాటైతే నార్మల్గా అస్సలు తినలేం. ఇంకా నేను చేసే maggi రెసిపీలో అయితే కంపల్సరీ వెజ్జెస్తో పాటు ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తాను. ఎక్స్ట్రా అంటే మరీ ఏవేవో కాదు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, క్యారెట్ వేసి హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసిన తర్వాత దానిలో కొంచెం చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్ అండ్ వాడిచ్చిన maggi masala కూడా యాడ్ చేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోస్తాను. అవి మరిగేటప్పుడైతే maggiని ఇలా విరిచేసి దానిలో వేసేస్తాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదా, ఆ maggi అంతా మంచిగా కుక్ అయ్యే వరకు, వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉంచుకుంటాము. ఫైనల్గా ఇలా చాప్ చేసిన కొత్తిమీర వేసేసుకొని బౌల్లోకి maggi అంతా తీసుకుని దానిపైన పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే టేస్ట్ ఎలా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను చేసిన maggi అయితే వీళ్ళందరికీ చాలా నచ్చింది. రెసిపీ సింపుల్ అండ్ లైట్ గానే ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం హై లెవెల్లో ఉంటుంది. maggi అంటేనే మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా సింపుల్ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.